Praise the Lord. Minute with God's word. నేటి దిన వాగ్దానము సామెతల గ్రంథము 15వ అధ్యాయము 2వ వచనము. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును. మన నాలుక ఎప్పుడు ప్రభువైన యేసుని నామంను పైకి ఎత్తిపట్టేదిగా ఉండాలి. అంతేకాని వ్యర్థమైన మాటలకు, కఠినంగా తీర్పు తీర్చేందుకు, విమర్శించేందుకు, దూషించేందుకు లేక అబద్ధాలాడేందుకు కాదు. నీ నాలుక శపించేదిగా కాక ఒకరిని ఆదరించేదిగాను, ప్రోత్సహించేదిగాను, బలపరచేదిగాను, ఆశీర్వదించేదిగాను ఉండాలి. జీవమరణములు నాలుక వశము. కాబట్టి వ్యర్థమైన మాటలకు దూరంగా ఉందాం. ఎందుకంటే తీర్పు దినంన మనం మాట్లాడిన వ్యర్థమైన మాటలను బట్టి దేవునికి లెక్క అప్పగించాలి. అంతేకాదు, నీవే మాత్రం అతిశయించకుండా ఉండాలి. ఎందుకంటే అతిశయించే వారిని దేవుడు ద్వేషిస్తాడు. దీనులను లేవనెత్తువాడు ఆయనే. కాబట్టి నీవు మాట్లాడే మాటల విషయంలో జాగ్రత్తగా ఉండు. మన నాలుక జాగ్రత్త వహించునట్లు ఈ రోజు నుండి నా నాలుకను నా రక్షకుని మహిమపరిచేందుకు, నా తోటి వారిని ప్రోత్సహించేందుకు వాడతానని దేవునితో ఒక నిబంధన చేద్దాం. ప్రార్థన. తండ్రి, ఇంతకాలం నా నాలుకతో ఎంతో అజాగ్రత్తగా మాట్లాడాను. నా నాలుకను దుర్వినియోగపరిచినందుకు క్షమించు. అనేకసార్లు అబద్ధాలాడాను, విమర్శించాను, అనేకులను వేలెత్తి చూపి వారిని గాయపరిచాను. మీరు నా పట్ల చూపించే మంచితనానికి కృతజ్ఞత చూపక సనుక్కుంటూ గొనుక్కుంటూ ఉన్నాను. నేను పరిశుద్ధమైన నూతన నాలుక కలిగి ఉండునట్లు మరొకసారి నన్ను క్షమించు. నీ రక్తంలో నా నాలుకను శుద్ధి చేయుము. నీ నామంను మహిమపరచుటకు నా నాలుకను వాడునట్లు సహాయం చేయుము. యేసు ప్రభుని నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.